ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. ఈరోజు అంశము మరి కాకి గురించి తెలుసుకుందాము. మరి బైబిల్ వాక్యంలో చూసుకుంటే లూకా సువార్త 12వ అధ్యాయం 24వ వచనంలో చూసుకుంటే కాకుల సంగతి విచారించి చూడుడి. మరి దేవుడు ఇక్కడ చెప్తూ ఉన్నాడు, మరి కాకుల సంగతే మరి విచారించి చూడమంటున్నాడు. మరి కాకుల గురించి విచారించడానికి ఏముంది అని మనము అనుకోవచ్చు. ఇది అతి సామాన్యమైన పక్షి. మరి పల్లెటూర్లలో జీవనం చేసేవారికి అత్యంత సుపరిచితమైనటువంటిది. మరి దాని రంగు కానీ రూపం కానీ మరి ఆకర్షణీయంగా ఉండదు. కాకి పిల్ల కాకికి ముద్దు అంటారు. అవును, ఇంకేమీ వాటిని ముద్దు చేయవు. ఎందుకంటే దాని స్వరము కర్ణకఠోరముగా ఉంటుంది. ఎవరైనా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటే కాకి గోల అంటూ తిడుతూ ఉంటారు. ఎవరు దీనిని ఇష్టపడరు. దానిని ప్రశంసించేవారు, పొగిడేవారు ఎవరుండరు. మరి చెట్ల కొమ్మల మీద ఇవి నివసిస్తూ ఉంటాయి. మరి కాకుల గురించి మరి దేవుడు ఎందుకు విచారించి చూడమంటున్నాడో మరి దాని గురించి తెలుసుకుందాము. మరి బైబిల్ వాక్యంలో చూసుకుంటే యోబు గ్రంథము 38వ అధ్యాయం 41వ వచనంలో చూస్తే, తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు కాకికి ఆహారము సిద్ధపరిచిన వాడెవడు? మరి అదేవిధంగా కీర్తనల గ్రంథము 147వ అధ్యాయంలో చూసుకుంటే, పశువులకు అరచుచుండు పిల్ల కాకులకు ఆయన ఆహారం ఇచ్చువాడు. మరి కాకులు దేవునికి మొరపెడుతున్నాయని మరి ఇక్కడ వాక్య భాగంలో చూస్తే మనకు అర్థమవుతుంది. మరి కాకులు మరి దేవునికి మొరపెడుతున్నాయి. మనము ప్రార్థించాలనే విషయాన్ని మరి అక్కడ కాకులు మనకు బోధిస్తూ ఉన్నట్లుగా ఉంది. ఎందుకంటే మనకు అన్నిటికీ సమయం ఉంది, కానీ మరి ప్రార్థించడానికి తప్ప. మరి ప్రార్థించే సమయము మన ప్రభువుతో మాట్లాడే సమయము, మన సమస్యలను పరిష్కరించబడే సమయము, మరి మన జీవితాలు సమాధానముతో నింపబడే సమయం. మరి ప్రార్థించి నిత్యమైన ఆశీర్వాదాలను మరి పొందుకునే ధన్యత దేవుడు మనకిచ్చాడు. మరి ఇక్కడ కాకులు కూడా మరి దేవునికి మొరపెడుతున్నాయి. మరి దేవుడు సృష్టించినటువంటి సృష్టి మొత్తం కూడా దేవునికి మరి మొరపెడుతున్నట్లుగా చూస్తూ ఉన్నాము. మరి కాకి యొక్క మరి సాధారణ లక్షణాలు చూసుకుంటే మరి దాని రంగు నలుపు, మరి దాని బుద్ధి చూసుకుంటే దొంగ బుద్ధి, మరి అదే విధముగా మరి దాని మంచితనం చూసుకుంటే మరి ఐక్యత కలిగి ఉండటము, మరి అది మలినమైనటువంటి ఆహారము తింటూ ఉంటుంది, మరి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. మరి ఇక్కడ వాక్య భాగంలో చూస్తే తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెడుతూ ఉన్నాయని. మరి అవి తిండి లేక మరి అటు ఇటు తిరుగుతున్నప్పుడు మరి దేవుడు మరి వాటికి ఆహారము సిద్ధపరచుతున్నట్లుగా ఉంది. మరి కాకి బుద్ధి మరి దొంగ బుద్ధి. మరి పిల్లల చేతిలో మరి బిస్కెట్లు, తినుబండారాలు మరి తన్నుకుపోతున్నాయంటే మరి ఒక అర్థం ఉంది. వాటి ఆకలి తీర్చుకోవడానికి మరి అవి తీసుకొని వెళ్తున్నాయి అని అనుకోవచ్చు. కానీ మరి కాకి బుద్ధి చూసుకుంటే స్పూన్లు, గ్లాసులు ఎత్తుకుపోతాయి. వాటితో దానికి ఏమీ ఉపయోగం ఉండదు. కానీ దాని బుద్ధే దొంగ బుద్ధి కాబట్టి మరి దొరికిందల్లా ఎత్తుకుపోవడము. మరి మనలో కూడా చాలామంది మరి వారికి అవసరం లేనటువంటి విషయాలలో జోక్యము చేసుకుంటూ ఉంటారు. మరి అది కాకి బుద్ధి అనుకోవచ్చు. ఎందుకంటే మరి ఇక్కడ కాకిని చూసుకుంటే కాకికి అవసరం లేకున్నా స్పూన్లు గ్లాసులు ఏ విధముగా తీసుకొని వస్తాయో, మరి చాలామంది మనుషుల్లో చూసుకుంటే మరి పక్కవారి దానికోసం ఆశపడటం, పక్కవారి విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తి కలిగి ఉండే వాళ్ళను మనం ఎంతోమందిని చూస్తూ ఉన్నాము. మరి కాకి యొక్క మంచి గుణము చూసుకుంటే కాకుల యొక్క ఐక్యత. మరి కాకులకు మరి చిన్న ఆహారం కనిపించినా చాలు, మరి వాటి స్వార్థము గురించి ఆలోచించకుండా కాకులన్నిటినీ మరి పిలుస్తూ ఉంటాయి. కీర్తనల గ్రంథము 137వ అధ్యాయంలో చూసుకుంటే సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అని మరి వాక్య భాగము పేర్కొనబడింది. మరి కాకులకు ఏదైనా మరి వాటికి ఏదైనా ఒక మరణము సంభవించిన కాకులన్నీ కూడా మరి ఒక దగ్గర చేరుతూ ఉంటాయి. వాటికి ఆహారము దొరికినా వాటి గురించి ఆలోచించకుండా వాటి తోటి కాకులను కూడా తీసుకొని వచ్చి మరి ఆ ఆహారాన్ని మరి తింటూ ఉంటాయి. మరి ప్రార్థించే కాకులుగా, మరి ఐక్యత కలిగినటువంటి కాకులుగా ఉన్నవి కాబట్టి మరి దేవుడు ఇక్కడ కాకుల సంగతి విచారించి చూడుడి అని చెప్తూ ఉన్నాడు. మరి వాటి సంగతి విచారించి చూస్తే మరి అవి ప్రార్థించే కాకులుగా, మరి దేవునికి మొరపెట్టే కాకులుగా ఉన్నాయి. మరి ప్రార్థించ ఆ విధమైనటువంటి మరి ప్రార్థన జీవితం కలిగి మనం ఉండాలి. మరి వాటి సంగతి విచారించినప్పుడు అవి నోరు లేకపోయినప్పటికీ మరి అవి ప్రార్థించి మరి పశువులకు అరచుచుండు పిల్ల కాకులకు ఆయన ఆహారం ఇచ్చేవాడు. మరి అక్కడ వాక్య భాగంలో మరి చూసుకుంటే అవి విత్తవు కోయవు, వాటికి గరిసెలేదు కొట్టులేదు, అయినను దేవుడు వాటిని పోషిస్తున్నాడు. మీరు పక్షుల కంటే మరి ఎంతో శ్రేష్ఠులు అని, మరి రేపటి దినము గురించి చింతించకుడి అని దేవుడు చెప్తూ ఉన్నాడు. మరి రేపటి గురించి మనము చింతించాల్సినటువంటి అవసరత లేదు. ఎందుకంటే కాకులను పోషించినటువంటి దేవుడు మనల్ని కూడా పోషించగలడు. మన అవసరాలను కూడా తీర్చగలిగినటువంటి గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము. మరి కొద్ది మాటలో దేవుడు మన వెనికిల్లో దీవించునుగాక. ఆమేన్.